వాలికి దహన సంస్కారములు ఎలా జరిగాయో మీకు తెలుసా? వాలి మరణించిన తర్వాత రాముడు లక్ష్మణుడితో ప్రేతకార్యం ప్రారంభించండి అని అన్నాడు. అప్పుడు దారుడు పల్లకిని మోయడానికి బలిష్ఠులైన వానరులను సిద్ధం చేశారు. ఆ పల్లకిలో వాలిని కూర్చోబెట్టడానికి తగిన ఆసనం ఏర్పాటు చేశారు. సుగ్రీవుడు మొదలైన వానరులు వారిని మంచి వస్త్రములతోనూ పూలమాలలతోనూ అలంకరించారు. వారిని పట్టుకుని తీసుకుని వెళ్లి ఆ పల్లకిలో కూర్చుండబెట్టారు. తర్వాత సుగ్రీవుడు తన అనుచరులతో ఇలా అన్నాడు. కొంతమంది వానరులు పల్లకి ముందు నడుస్తూ రత్నములను వెదజల్లుతూ వెళ్ళండి. భూలోకంలో రాజులకు ఏ విధమైన ఐశ్వర్యములు ఉండును అట్టి ఐశ్వర్యములతో వాల్మీకి అంతిమ సంస్కారములు చెయ్యండి అని ఆజ్ఞాపించాడు. తర్వాత మొదలైన వానరులు తండ్రిని కోల్పోయిన అంగదుడిని పట్టుకొని విలపిస్తూ పల్లకి వెంట వెళ్లారు. వారి భార్యలు అందరూ ఆయన గుణగుణములను తలుచుకుంటూ పల్లకి వెంట నడిచారు. వానరులు నదీ తీరంలో జనవాసాలకు దూరంగా సమతల ప్రదేశంలో ఒక ఇసుక దిబ్బ మీద చితిని ఏర్పాటు చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.